హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే నేను పండక్కి అంతా క్లీన్ చేస్తూ ఉన్నానండి. డైనింగ్ టేబుల్ కానీ టీవీ దగ్గర అవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ దగ్గర చూడండి, ఇది ఏంటంటే అపార్ట్మెంట్ కదా, సో పైన వేరే వాళ్ళు ఊరికి వెళ్ళారనమాట ఒకరోజు. వాళ్ళది ఏదో ట్యాప్ లీక్ అయ్యి అంతా మా మా గోడల్లోకి వచ్చేసాయన్నమాట. అదంతా నిమ్మెక్కేసి అంత పాడైపోయింటే దాన్ని అంతా క్లీన్ చేసామన్నమాట ఈరోజు నేను మధు. సో అందుకు అంతా దుమ్ము దుమ్ము అయిపోయింది, ఇంట్లో అంతా దుమ్ము పట్టేసింది అనమాట. అంత నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వీటిపైన కూడా దుమ్ము పడింటే అంత నీట్గా తుడిచేసుకొని పెట్టేసుకుంటున్నాను ఎక్కడివక్కడ. ఈ ఆర్గనైజింగ్ బాక్సెస్ అయితే నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను. చాలా యూజ్ అనిపిస్తుంది, నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట డైనింగ్ టేబుల్ పైన. అంటే రెగ్యులర్గా వాడే వాటర్ బాటిల్స్ కానీ పికిల్స్ కానీ ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదంతా కౌంటర్ టాప్ అండి, చాలా చిన్నది, మాకైతే సరిపోదు ఆ గ్లాస్ వేర్ అవన్నీ పెట్టుకోవడానికి. బట్ ఉన్న దాంట్లో నీట్గా పెట్టుకున్నాను అనమాట. అదంతా క్లీన్ చేసేసాను. స్నాక్స్ అవన్నీ పెడతాను దాని మీద అయితే. ఇప్పుడు డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. చాలా దుమ్ము పట్టేసింది, ఆ సున్నం అంతా పడిందనమాట, పెయింట్వి అవన్నీ. సో అందుకు అంతా కోలిన్ వేసి క్లీన్ చేస్తున్నాను. ఈ డైనింగ్ టేబుల్ అయితే మేము ఫ్యామిలీ పెట్టాక ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తెచ్చుకున్నామన్నమాట. అసలు తినమండి దీనిపైన, ఉండాలంటే ఉండాలంటే ఇంట్లో ఎవరన్నా వచ్చినప్పుడు ఏం లేవు అనుకుంటారు అని ఉండాలంటే ఉండాలి అని. చూడండి చైర్స్ పైన కూడా ఎంత డస్ట్ పట్టేసిందో, చాలా దుమ్ము పట్టేసింది. అంత క్లీన్ చేస్తున్నాను. పిల్లలకి అలర్జీ అవి వచ్చేస్తాయన్నమాట. అందులో పిల్లలకి డస్ట్ అనేది పడదన్నమాట, హేత్విక్ కానీ చిన్నోడికి కానీ. సో అందుకు మేము వీక్లీ వన్స్ అన్నా నేను ఇండ్లు అయితే మొత్తం అంతా క్లీన్ చేస్తాను. చూడండి చైర్స్ మీద అంతా ఎంత దుమ్ము పట్టేసిందో. అది వాటర్ లీక్ అవ్వడం వల్ల గోడల పైన అంతా ఏదైనా కాలినప్పుడు స్కిన్ పైన బొబ్బలు వస్తాయి కదా, సో అలా వచ్చేసిందనమాట ఆరిపోయినాక. అది అలాగే ఉన్నాం, చూస్తూ ఉన్నాము, ఎవరికైనా చెప్దాము అని చెప్పి వాచ్మెన్ వాళ్ళకి అలా. కానీ ఇంకా హౌస్ క్లీన్ చేసేటప్పుడు వాళ్ళకు వీళ్ళకు ఎందుకు చెప్పడం అని చెప్పి అంత బ్రూమ్ స్టిక్స్తో అంత క్లీన్ చేసేసామన్నమాట నేను మధు. అంతా కింద పడిపోయింది. ఏమంటే మా మేడ్ అంతా క్లీన్ చేసేసిందండి, టైంకి వచ్చింది. సో ఆమె క్లీన్ చేసేసింది అనమాట. అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్ అనమాట. ఆల్రెడీ లోపల నేను క్లీన్ చేసేసానండి ఫ్రిడ్జ్, పైన ఒకటే. సో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే మేము ఎక్కడికన్నా ప్లేసెస్ వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చి పెట్టాలి అని అయితే డిసైడ్ అయిపోయినాం మేము. ఇంకా అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను, కోలిన్ అది స్ప్రే చేసి. ఇంత చిన్న పిల్లలు ఉన్నా కానీ ఫ్రిడ్జ్ ఏం కాకుండా నీట్గా ఉందంటే చాలా గ్రేట్. మా చిన్నోడైతే ఎంత స్పీడ్ వస్తాడో పాండా కార్లో, ఒక్కసారి దానికి కానీ గుద్దితే ఇంకా డ్యామేజ్ అయిపోతుంది, పెద్ద డ్యామేజ్. ఆటికి చిన్న చిన్నవి పడ్డాయండి కానీ కనపడదు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసాను పైన అంతా, లోపల ఆల్రెడీ చేసేసాను నేను. సో పైన ఒకటి కోలిన్ స్ప్రే చేసి క్లీన్ చేసుకున్నా.
ఫ్రిడ్జ్ పైన ఏంటంటే పిల్లలకి ఎమర్జెన్సీ సిరప్స్ అండి ఇవన్నీ. పారాసిటమాల్ కానీ, దగ్గు కానీ, జలుబువి ఎమర్జెన్సీ అనమాట. అందుకు మర్చిపోకుండా అక్కడ పెట్టేసుకుంటాం మేము. ఇంకా ఇక్కడైతే టీవీ యూనిట్ చూడండి. పిల్లలైతే స్పెట్స్ కానీ, ఆమె గాజులు, చి పాపవి, ప్లేట్, నాప్కిన్స్ అన్నీ ఇక్కడే పెట్టేస్తారు. మధుకి ఏంటంటే ఆఫీస్ నుంచి రాగానే ఇండ్లు అనేది నీట్గా ఉండడం ఇష్టం అనమాట. అంటే పిల్లలైతే అస్సలు ఉంచరు. పనామె క్లీన్ చేసి అలా పోతే చాలు అన్ని బొమ్మలన్నీ ఎత్తుకొచ్చి వేసేస్తారనమాట హాల్లో. ఇంకా వాటర్ తాగిన గ్లాసు, స్పెట్స్ కానీ, బొమ్మలు కానీ అన్నీ వీటిపైనే ఉంటాయి. ఇది కూడా వీక్లీ ఒకసారి అయితే కంపల్సరీ క్లీన్ చేసేసుకుంటాం. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ అయినా కానీ దుమ్ము అయితే ఎంత వస్తుందో, అందుకు మేమైతే క్లీన్ చేసేసుకుంటాం అనమాట. అది ఎలా వస్తుందో ఏమో కూడా తెలియదు కానీ దుమ్ము అయితే చాలా వస్తుంది మేము పైన ఉన్నా కానీ. సో ఇంకా స్పీకర్స్ ఉంటే స్పీకర్స్ మీద కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. వీటిపైన అయితే వాటర్ స్ప్రింకిల్ చేయడం లేదండి, ఓన్లీ క్లాత్తో తుడిచేస్తున్నాను. టీవీకి ఏంటంటే మనం మేధా మేధావులం కదా, స్ప్రే చేసి కోలిన్ ఒక రెండు సార్లు క్లీన్ చేశాను. అవి టీవీ లోపలికి పోయి ఇలా లైన్స్ వచ్చేసాయండి టీవీ దగ్గర అయితే. అది చూడాలి ఒకసారి, పోతాయో పోదో లైన్స్ అనేది. ఇంకా ఇక్కడంతా అయిపోయిందండి. కార్ కీస్ మెయిన్ అయితే ఇవి పెడతామన్నమాట. కార్ కీస్ అనేది ఇక్కడ అక్కడ పెడితే పడిపోతుందండి. సో అందుకని కార్ కీస్ ఒక్కటి ఇక్కడ కంపల్సరీ పెట్టేస్తాం ఇక్కడే. ఇంకా ఈ వినాయకుడు అయితే మధు గోవాకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడనమాట. వాళ్ళు టూ థౌజండ్ అన్నా చెప్తారనుకున్నారంట, కానీ త్రీ ఫిఫ్టీనో ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారంట. చాలా బాగుంది వినాయకుడు అయితే. అంటే బాల్కనీలో పెట్టింటే మీ ఫస్ట్ వెనకాల, బట్ టీవీ దగ్గర తీసుకొని వచ్చి పెట్టాడు. దానికి డబల్ ప్లాస్టర్ వేసి పెట్టేశారనమాట కదలకుండా. అంటే పిల్లలు లాగేస్తారు కదా సడన్గా, అలా లాగకుండా ప్లాస్టర్ వేసి పెట్టేశారు. ఇంకా ఒక మొక్క అయితే పెట్టుకున్నాం ఇక్కడ. ఇదైతే చిన్నోడు బర్త్డేది, లాస్ట్ ఇయర్ బర్త్డేది ఇప్పుడు వచ్చిందండి ఆల్బమ్. సో క్యాలెండర్ ఇచ్చింటే అక్కడ పెట్టేశాము. ఇంకా ఇది సోనీ సౌండ్ సిస్టమ్ ఇవంతా క్లీన్ చేసేసాను, నీట్గా ఉంది. మళ్ళీ వెంటనే తీసుకొని వచ్చి ఛార్జర్ పెట్టేశాము చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మా చిన్నోడు బొమ్మ తీసుకొని వచ్చి పెట్టాడు. అస్సలు ఒక్క నిమిషం కూడా దాన్ని నీట్గా ఉంచరండి, వెంటనే ఎత్తుకొని వచ్చి పెట్టేస్తారు. ఇంకా స్విచ్చెస్ ఆఫ్ చేసి స్విచ్ బోర్డ్ దగ్గర కూడా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ అయితే సోఫా అండి. ఇది తీసుకోవడం చాలా బెస్ట్ అనిపించింది, ఎందుకంటే క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ అన్నమాట. తడి బట్టతో క్లీన్ చేస్తే సరిపోతుంది. నాకు తెలియక కోలిన్ స్ప్రే చేసి చేస్తున్నాను అనమాట. మధుకి వచ్చి చెప్పగానే అలా చేయకూడదు, తడి బట్టతో క్లీన్ చేసుకోవాలి అని చెప్పాడనమాట. ఇంకా సర్లే అయిపోయింది అనుకొని ఇప్పుడైతే క్లీన్ చేసేస్తున్నాను నేను. ఇలా కోలిన్ స్ప్రే చేసి క్లీన్ చేశానన్నమాట. ఇది కూడా మ్యాక్సిమం పిల్లలకి పైన కూర్చొని తినమని చెప్పమండి, కిందనే కూర్చొని తినమని చెప్తామన్నమాట. పొరపాటున ఏదైనా దీని మీద పడినా కానీ వాళ్ళకు కూడా కొద్దిగా నేర్పించాలన్నమాట మనము. సో అందుకని మేమైతే కిందే కూర్చొని తినండి నాన్న అని చెప్తాం. లేదంటే ఒక టేబుల్ అన్నా ఏదైనా పెడతాం, దీని మీద పెట్టుకొని తినండి అని. మ్యాక్సిమం కిందనే తినండి అని చెప్తామన్నమాట. ఇంకా ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇదైతే చిన్నోడు పుట్టినప్పుడు తీసుకొని వచ్చాడనమాట మధు. వాడు పుట్టినాక ఫస్ట్ బొమ్మ అండి వానికి, అది సేమ్ దాన్ని చూస్తే వాడిని చూసినట్టు అనిపించిందంట, అందుకు తీసుకొని వచ్చాడు. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామిది అయితే చిన్నోడు బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చిండేది. సోఫా తెచ్చాక మేము ఇవి ర్యాక్స్ పెట్టించుకున్నాం అనమాట, షో పీసెస్ అలా ఏమైనా పెట్టుకోవడానికి. వుడెన్ ర్యాక్ అండి. ఇవి అన్నీ మధు కలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చిండేదనమాట. మధుకు చాలా ఇష్టం ఇలా ఏవైనా షో పీసెస్ కనపడితే ఖచ్చితంగా తీసుకొని వస్తాడు, ఇంట్లోకి కానీ ఆఫీస్లోకి కానీ. చూడండి వన్ వీక్కి క్లీన్ చేసినా కానీ ఎంత దుమ్ము ఉంటుందో. వన్ వీక్ ముందే క్లీన్ చేశాను నేను, అయినా కానీ దుమ్ము చూడండి ఎంత ఉందో. సో ఇలా అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నేను ఇవి ఒక పక్క క్లీన్ చేస్తూ ఉంటే వెనకాల మా చిన్నోడైతే గోల చేస్తూ ఉన్నాడు. బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చాడు, ఇవ్వలేదని మొండి చేస్తున్నాడు అనమాట. కానీ నేను ఆల్రెడీ తిన్నాడు వాడు, అయినా కానీ మొండి చేస్తూ ఉన్నాడు కావాలి ఇంకా అని. కానీ హే హేత్వి అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంది, ఒక్కొక్కటి అందిస్తూ ఉందన్నమాట. ఒకరేమో అట్లా, ఇంకొకరేమో ఇట్లా, డిఫరెంట్ డిఫరెంట్ అండి. గోల చేసి ఇద్దరు ఒకేసారి గోల చేస్తారు, లేదంటే బాగుంటారు ఇద్దరు. మా హేత్వి అయితే హెల్ప్ చేస్తూ ఉందండి. అంతా క్లీన్ అయిపోయింది, చూడ్డానికి అయితే ఇప్పుడు నీట్గా ఉంది. కానీ వన్ వీక్కి మళ్ళీ దుమ్ము పట్టేస్తుంది. ఇంకా ఇన్వర్టర్ దగ్గర కూడా నేను క్లీన్ చేసేస్తాను. ఇక్కడ కూడా దుమ్ము చాలా పడుతుందన్నమాట. మేము మోస్ట్లీ ఎక్కువ మొక్కలు పెడుతూ ఉన్నాం. నా ఇంట్రెస్ట్ కాదండి, మధు ఇంట్రెస్టే. సో తనకి ఇష్టం అనమాట. అందుకు స్పేస్ ఉన్న చోటల్లా మేము మొక్కలు పెడుతూ ఉన్నాడు మధు. ఇన్వర్టర్, టేబుల్, ఇంకా హాల్ అంతా క్లీన్ అయిపోయిందనమాట. చూడండి మా చిన్నోడు ఏడుపు ముఖం పెట్టాడు, వాడు ఏడుస్తున్నాడు, వాడు బిస్కెట్ ఇవ్వలేదని గమ్మున కూర్చొని ఇంకా టీవీ చూస్తూ ఉన్నాడు. హాల్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ మనీ ప్లాంట్ కూడా మధు తీసుకొని వచ్చిండేది, చాలా బాగుంది. చాలా మంది అడిగారనమాట బాగుంది అని. బ్యాంగిల్స్ అన్నీ మళ్ళీ పెట్టేశారు చూడండి. ఇంకా దేవుని రూమ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను, వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా అని. మా దేవుని రూమ్ అయితే చూడండి ఎంత చిన్నగా ఉందో. అదే మధుకు చెప్తున్నాను నేనైతే, నెక్స్ట్ ఖాళీ చేసినప్పుడు, నెక్స్ట్ ఏదైనా కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు దేవుని రూము వంట రూము పెద్దగా ఉండేది తీసుకోవాలి. నేను నాకు నచ్చిన ఇంటినైతేనే నేను ఒప్పుకుంటాను, లేకపోతే లేదని చెప్పేశాను అనమాట. ఇక్కడైతే నేను ఇవి విశాల్ మార్ట్లో తీసుకున్నాను ఆర్గనైజింగ్ బాక్సెస్ అయితే. చాలా యూజ్ అనిపిస్తుందండి, ఎందుకంటే మాకు ర్యాక్స్ లేవు కదా దేవుని రూమ్లో ఏవైనా పెట్టుకోవడానికి. సో ఇవైతే తీసుకున్నాను నేను. ముందు వేరే బాక్సెస్ పెట్టుకుంటూ ఉంటే చూడ్డానికి బాగాలేదన్నమాట.
సో అందుకని ఇవైతే తీసుకున్నాను. చాలా బాగుంద బాగున్నాయండి. తీసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి అన్ని బ్యాంగిల్స్ కానీ, మ్యాచ్ బాక్సెస్, గంధము, సాంబ్రాణి, కుంకుమ అన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ముందు చూపించిన దాంట్లో దేవుని పెట్ కింద పెట్టాల్సిన పీటలు కానీ, కుంకుమ అవి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఆయిల్, కుంకుమ, ఒత్తులు, కర్పూరం అవి పెట్టుకున్నా. ఇక్కడైతే ఒక టిష్యూ పెట్టుకొని నూనె అయితే పెట్టుకున్నానండి. ఇది పడిపోతుందని చిన్న బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటాను నేను. ఇంకా ఇదైతే హుండీ అనమాట. పూజ చేసినప్పుడల్లా, అంటే టెంకాయ కొట్టినప్పుడల్లా నేను హుండీలో డబ్బులు వేస్తాను. ఈ డబ్బులంతా తిరుమల దేవుడికే అనమాట, వెంకటేశ్వర స్వామికి. ఇంకా పటాలన్నీ పక్కన పెట్టేసి క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ ఉండే అండి క్లీన్ చేసేది, కానీ పిల్లలు నిద్రపోతున్నారని తర్వాత క్లీన్ చేసుకున్నాను. ఇంకా అది వీడియో అయితే షూట్ చేయలేదు నేనైతే. పిల్లలు పడుకున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని మళ్ళీ క్లీన్ చేసుకున్నాను నిదానంగా. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు పూజ అంతా చేసేసుకున్నానండి. ఇలా పెట్టుకోవాలన్నమాట, కలశం అలా పెట్టుకోవడానికి లేదు. ఇంకా పండగలు వచ్చినప్పుడైతే ఇలా కింద పెట్టుకోవాలి నేనైతే. చాలా ఇబ్బంది అవుతుందండి పండగలప్పుడైతే. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.